దసరా ఉత్సవాలకు అదనపు శోభ తీసుకువచ్చేందుకు ప్రభుత్వం విజయవాడ ఉత్సవ్ పేరిట భారీ కార్యక్రమాలను నిర్వహించనుంది. దీనిలో భాగంగా ఇవాళ పోరంకిలోని మురళి రిసార్ట్స్లో కర్టెన్ రైజర్ ఈవెంట్ను ఎంపీ కే కేశినేని శివనాథ్ చిన్ని, కూటమి ఎమ్మెల్యేలు ప్రారంభించారు. ఈవెంట్కు సినీ, రాజకీయ విభాగాల ప్రముఖులు హాజరయ్యారు. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు జరిగే విజయవాడ ఉత్సవ్ను ఏపీ ప్రభుత్వం, శ్రేయాస్ మీడియా సంయుక్తంగా నిర్వహిస్తుంది. పదకొండు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవ్లో సంస్కృతి, సంప్రదాయ, ఆధ్యాత్మికతతో కూడిన వినోదభరిత కార్యక్రమాలు జరగనున్నట్లు అధికారులు తెలిపారు. మైసూరును మించి విజయవాడ ఉత్సవ్ జరగాలని, ప్రజల సహకారంతో ప్రజల కోసం జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అందరూ కృషి చేయాలని ప్రజాప్రతినిధులు కోరారు.
వారి ఉత్సవ సమయంలో లక్షన్నర మంది భక్తులు వస్తున్నారు. వాళ్ళందరికీ ఒక వేడుక తీసుకువద్దాం. విజయవాడని ఏ విధంగా వైబ్రెంట్ సిటీ, ఆ వైబ్రెంట్ సిటీ మళ్ళీ ఈ దసరాలకి ఉత్సవాలకి రాష్ట్రమే కాదు దేశమంతా చూపిద్దామనే ఉద్దేశంతో నేను కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఇక్కడున్న ప్రము నగర ప్రముఖులు అందరూ కూర్చుకొని డిసైడ్ చేసిన ఈ కార్యక్రమం పదకొండు రోజులు విజయవాడలో రకరకాల కార్యక్రమాలతో విజయవాడ వైభవం దేశం మొత్తం చాటే విధంగా ఘనంగా అతిథులను ఆహ్వానించుకుని ఈ విజయవాడ ఉత్సవాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్తా. ఇది పీపుల్స్ పార్టిసిపేషన్ ఫెస్టివల్, క్లియర్గా ప్రజల సహకారంతో ప్రజలతో మమేకమై జరిగే ఫెస్టివల్.
రాబోయే రోజుల్లో మైసూర్ని మించి ఈ ఉత్సవం జరిగే విధంగా ఉండాలని కూడా కోరుకుంటూ, దీంట్లో మీరందరూ హార్ట్ఫుల్గా ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. విజయవాడ నగరవాసులకి చేతకానిదంటూ ఏమీ లేదు. ఖచ్చితంగా మనం చేయగలుగుతాం.
పుట్టిన విజయవాడ, నేను ఇప్పుడు చూస్తున్న విజయవాడ నాకే షాకింగ్గా ఉంది. చాలా చాలా బాగుంది. వైబ్రెంట్ విజయవాడ, ఆల్రెడీ వైబ్రెంట్ విజ వైబ్రెంట్గా ఉంది. I really wish to see more. చాలా చాలా thank you.
September twenty second నుంచి అక్టోబర్ సెకండ్ వరకు జరిగే విజయవాడ ఉత్సవ్లో నాకు తెలిసి డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి, ఫైర్ వర్క్స్ ఉన్నాయి. కృష్ణా రివర్ బ్యాంక్స్లో ఫైర్ వర్క్స్ జరుగుతుంది and there will be procession, expo and carnival. So చాలా బ్యూటిఫుల్గా ప్లాన్ చేశారు whoever the I mean the organizers, Society for Vibrant Vijayawada, Shreyas Media and of course Andhra Pradesh ప్రభుత్వం సపోర్ట్ లేకుండా this will this is not possible. So టూరిజంని ప్రయో promote చేయాలని are you know బిజినెస్ని ప్రమోట్ చేయాలని or the world should see and see the beauty and culture of Vijayawada అని ఒక విషన్తో చేస్తున్న విజయవాడ ఉత్సవ్కి My wishes again and love and prayers. Thank you so much.
I'm very excited. నేను కూడా పర్ఫామ్ చేయబోతున్నాను ఆన్ the నవరాత్రులు days, and I just wish positive vibrations, Durgamma blessings మనందర్ మనందరితో ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ చాలా ఎంజాయ్ చేయాలి. మన సిటీలో ఉన్న డాన్స్, మ్యూజిక్, కల్చర్, ఆర్ట్స్ అన్నీ ఆ నైన్ డేస్లో గ్రాండ్గా ఎంజాయ్ చేస్తూ సెలబ్రేట్ చేయాలని కోరుకుంటున్నాను.